ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. హర పార్వతీపతయే నమః. అందరికీ కార్తీక పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో మేము తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇళ్ళపల్లి గ్రామంలో శివపురం శివాలయానికి వెళ్ళామండి. ఆ శివాలయం ఈ కార్తీక పాడ్యం రోజున మీకు కూడా చూపిస్తామని ఈ వీడియో చేస్తున్నాం. అందరూ చూడండి. ఇక్కడ శివాలయం నూట ఎనిమిది స్తంభాలతో కట్టారు. నూట ఎనిమిది స్తంభాల్లోని కూడా శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ స్పెషాలిటీ కూడా ఉన్నది ఏంటంటే, మనం నూట ఎనిమిది స్తంభాల దగ్గర శివాలయంలో లింగాకారాలు ఉన్నాయండి. ఆ లింగాకారాలకి బకెట్తో వాటర్ ఇస్తున్నారు, ఇరవై రూపాయలు. మనం ఇక్కడ చేసిన వాటర్ అభిషేకం గంగాజలంలాగా వెళ్ళి ఆ శివుడి మీద అభిషేకం అవుతుంది. అది ఇక్కడ స్పెషాలిటీ. రండి, మేము వెళ్ళాం, మీరు కూడా చూద్దరు. కానీ ఎంట్రన్స్ చూడండి. గరుడ స్తంభం, నంది. తొలుత మనం వినాయకుడి పూజ, వినాయకుడిని దర్శించుకున్నాం. ఇక్కడ నాగప్రతిష్ఠలు కూడా ఉన్నాయండి, వాటిని కూడా దర్శించుకున్నాం. ఈ ఆలయం కొత్తగా కట్టారు. మొన్న ఎవరో యూట్యూబ్లో పెడితే చూసి మేము అడ్రస్ తెలుసుకుని వెళ్ళామండి. చాలా బాగుంది ఆలయం. ఈ లైను చూసారు కదా, ఈ ఈ లింగాకారాలకి ఈ లింగాకారాలు చూస్తున్నారు కదా, ఆ స్తంభాలు వాళ్ళందరూ బకెట్లు తీసుకుని వాటర్ పోస్తున్నారు చూసారా. అవి ఆ వాటర్ పోస్తే ఆ వాటరు డైరెక్ట్ శివలింగం మీద అభిషేకం అవుతుందన్నమాట. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి గుడి కూడా ఉన్నది, కాశీ విశ్వేశ్వర స్వామి కూడా ఉన్నారు, వారిని కూడా దర్శించుకున్నాం మేము. ఓం నమ శివాయ. చూడండి, వాళ్ళందరూ బకెట్లతో వాటర్ పెట్టుకుని, బకెట్ ఇరవై రూపాయలు. మనం అభిషేకం చేసుకోవడమే బకెట్ పట్టుకెళ్ళి. ఇవన్నీ నూట ఎనిమిది స్తంభాల గుడి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
మేము ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నామండి. దర్శనం ఫ్రీ అండి. దర్శనానికి టికెట్కి డబ్బులు లేవు. వినాయక దర్శనం బకెట్లకే ఇచ్చుకుంటున్నారండి డబ్బులు, ఇరవై రూపాయలు. అలాగే ఇక్కడ గర్భగుడి, మనం గర్భగుడి దగ్గరికి ఇప్పుడు దర్శనానికి వెళ్ళామండి. పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలు ఉన్నాయి. కింద చూసారా, అదిగో లింగాకారం కనిపిస్తుంది చూడండి. వీడియోలు ఫోటోలు తీసుకొని వస్తున్నారండి. గుడి కొత్తగా కట్టారు కదా అందుకని. అదిగో చూడండి, అది బంగారం విగ్రహం శివలింగం. అది టైంకి వెండి రూపంలోకి వస్తుందంటండి, నాలుగు గంటలకి వస్తుందట వెండి రూపంలో. కానీ మాకు టైం సరిపోలేదు, మేము రెండింటికి వెళ్ళాము. ఇంకా రెండు గంటలు వెయిటింగ్ అంటే ఆటో అతను వెయిటింగ్లో ఎక్కువైపోద్దని మేము దర్శనం చేసుకుని వచ్చేసామండి. టైం ఉన్నవాళ్ళు ఎవరైనా నాలుగు గంటలకు వెళ్ళారంటే మీరు ఈ గోల్డెన్ శివలింగం వెండి శివలింగంలా కనిపిస్తుందంట. వీలైన వాళ్ళు ఎవరైనా టైం చూసుకుని వెళ్ళండి. పక్కనే పార్వతీ అమ్మవారు ఉన్నారు, ఆవిడని కూడా దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు మనం వెళ్ళేది కాశీ అన్నపూర్ణ దర్శనానికి. అక్కడ బియ్యం అమ్ముతున్నారండి. బియ్యం కొనుక్కుని అక్కడ వేస్తున్నారు అన్నపూర్ణాదేవికి. అదో కవర్లో అక్కడ బియ్యం వేస్తున్నారు. అది అయిన తర్వాత పాతాళ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నదండి. పాతాళంలో కిందకు చూశారు కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ప్రతి ఒక్కరు సెల్ పట్టుకుని వెళ్ళండి ఎవరు వెళ్ళినని. చాలా చీకటిగా ఉంది. లైట్లు అనేవి కింద కాళ్ళ దగ్గర పెట్టారు కానీ పైన పెట్టలేదు. మనం కింద చూసుకుంటా వెళ్ళాలి. చూసారా వెంకటరమణమూర్తి ఎంత అందంగా భగవంతుడు అలా వచ్చి నిలబడ్డాడని మన మనసా వాచ కర్మ దేవుణ్ణి ప్రత్యక్షంగా వెంకటరమణమూర్తి అక్కడ ప్రత్యక్షం అయ్యాడా అన్నంత రీతిలో ఉన్నాడండి. అక్కడ భూగర్భంలోని వెంకటరమణమూర్తి దర్శనం కూడా చేసుకోండి అందరూని. చూసారు కదా వెంకటరమణమూర్తిని. అది శ్రీదేవి భూదేవి సమేత వెంకటరమణ, ఆపద మొక్కులవాడు అనాథ రక్షకుడు అయిన వెంకటరమణమూర్తిని దర్శించుకోండి మీరు కూడా. ఇక్కడ ఎక్కడా కూడా టికెట్లు అనేవి లేవు, ఆ బకెట్కి తప్పించి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. చూసారా ఎంత చీకటిగా ఉందో చూసారా? ఇంకో చూడండి, సెల్ లైట్లు వేసుకుని వెళ్ళాం మేము. భూగర్భంలో ఉన్నాడు వెంకటరమణమూర్తి. చాలా బాగుంది దర్శనం. దర్శించుకుని మేము బయటకు వచ్చాం. చూసారు కదా, వెలుగ్గా ఉంది. చాలా చీకటిగా ఉందండి. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ లైన్ అంతా కూడా బకెట్ల కోసం లైన్ అండి. ఆ బకెట్లు పదిహేను ఇరవై బకెట్లు ఉన్నాయంటండి. వాళ్ళు తెచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఇస్తున్నారు. అందుకని మాకు వెయిటింగ్ చాలా ఎక్కువగా ఉన్నది బకెట్లకి. బకెట్లు అయితేనే టైం కుదిరిన వాళ్ళు అభిషేకం చేసుకోవడానికి చాలా బాగుంది. ఈ వాటర్ అంతా ఇందాక చూశారు కదా, ఆ శివలింగం దగ్గరికి వెళ్తుందండి. అభిషేకం అక్కడ అవుతుంది. ఈ లింగాలన్నీ కూడా వెయ్యి ఎనిమిది లింగ వెయ్యి ఎనిమిది లింగాకారాలకి మనం అభిషేకం చేసుకుని భాగ్యాన్ని మనకు కలిగించారు. కాబట్టి మీరు అందరూ వెళ్ళి ఈ అభిషేకంలో పాల్గొనండి.